హలో ఫ్రెండ్స్, డయాలసిస్ సమయంలో మెషిన్ అలారంల గురించి కూడా మీరు ఆందోళన చెందుతున్నారా? మీరు దానిని మళ్లీ మళ్లీ రీసెట్ చేస్తారా లేదా విస్మరిస్తారా? మీ అలారంలను నిర్లక్ష్యం చేయడం వల్ల డయాలసిస్ సమయంలో రోగి ప్రాణాలకు ప్రమాదం ఏర్పడుతుంది, లేదా కొంచెం జాగ్రత్తతో రోగి రక్త నష్టం లేదా ఏవైనా సమస్యల నుండి కాపాడవచ్చు. కాబట్టి ఈరోజు మనం మెషిన్ అలారంలు మరియు జోక్యం గురించి మాట్లాడతాము. దయచేసి వీడియో చివరి వరకు నాతో ఉండండి. నా పేరు Rajneesh Kumar, senior dialysis technician, DCDC kidney care centre. Machine అలారంల గురించి తెలుసుకుందాం. డయాలసిస్ మెషిన్లో కొన్ని సేఫ్టీ అలారంలు ఉంటాయి. ఈ అలారంలు వచ్చినప్పుడు, యంత్రంలో ఏదైనా లోపం ఉన్నప్పుడు లేదా డయాలసిస్ సమయంలో రోగి ఏదైనా ప్రమాదంలో ఉన్నప్పుడు. యంత్రంలో ఈ అలారంలు వచ్చినప్పుడు మనం వెంటనే వచ్చి తనిఖీ చేయవచ్చు. అలారంలలో మూడు రకాలు ఉన్నాయి. నెంబర్ 1 రక్త సంబంధిత అలారం, నెం 2 డయలైసేట్ అలారం, నెం 3 ఇతరుల అలారం. యంత్రంలో ఏదైనా లోపం ఉన్నప్పుడు లేదా డయాలసిస్ సమయంలో రోగి ఏదైనా ప్రమాదంలో ఉన్నప్పుడు ఈ అలారంలు ఇతరుల అలారం సెట్టింగ్లో వస్తాయి. సాధారణ తప్పులు. ఒక్కోసారి సిబ్బంది కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. ఉదాహరణకు, మిషన్ మీద వచ్చే అలారంలను మనం సరిగ్గా తనిఖీ చేయము మరియు దానిని రీసెట్ చేయము. కొన్నిసార్లు అటువంటి పరిస్థితిలో రోగికి డయాలసిస్ సమయంలో సమస్యలు ఉండవచ్చు. కొన్నిసార్లు యంత్రాన్ని సరిగా క్రిమిసంహారకం చేయరు. ఈ కారణంగా కనెక్టివిటీకి సంబంధించిన ఈ అలారంలను మనం చూడవచ్చు. కొన్నిసార్లు మనం ఏ పార్ట్ మరియు బి పార్ట్లను సరిగ్గా చెక్ చేయము. ఆ స్థితిలో ఈ హెచ్చరికలు వింటుంటాం. కొన్నిసార్లు మేము యంత్రాన్ని రసాయన క్రిమిసంహారకానికి ఉంచుతాము. సరైన క్యాన్లో కెమికల్స్ చెక్ చేయడం లేదు. ఆ స్థితిలో ఈ అలారంలను మనం పదే పదే చూస్తాము. అటువంటి పరిస్థితిలో మనం మెషిన్ యొక్క సౌండ్ లేదా వాహనాన్ని ఆఫ్ చేస్తే మనకు సరైన మెషిన్ అలారం వినబడదు. మనం స్పందించకపోతే డయాలసిస్ సమయంలో రోగికి సమస్యలు వస్తే. మెషిన్పై మనం చూసే రక్త సంబంధిత అలారంల గురించి మాట్లాడుకుందాం. ప్రధానంగా ఆర్టెరియల్ ప్రెజర్ అలారం కనిపిస్తుంది. ధమనుల ప్రెజర్ అలారంలో యంత్రంపై చూపించబడేలో ఆర్టెరియల్ ప్రెజర్ అలారం ఉంటుంది. ఆ స్థితిలో ధమనుల రేఖలోని రక్త అక్షం నుండి మనం తీసుకుంటున్న రక్తం దాని సాధారణ పరిధి 30 నుండి 150 mmHg అని మనం చూస్తాము. దీని హై రేంజ్ 250 mmHg. మనం 30 mmHg కంటే తక్కువ పీడనాన్ని సృష్టించినట్లయితే అటువంటి పరిస్థితిలో మనం యంత్రంపై తక్కువ ధమనుల పీడనాన్ని చూస్తాము. దాని ఉచిత కార్డుల గురించి తెలుసుకుందాం.
ఒక్కోసారి రక్తపు గొట్టం తిప్పితే, ఎక్కడి నుంచైనా బిగుసుకుపోతే, అలాంటి పరిస్థితిలో మనకు ఈ అలారం కనిపిస్తుంది. రక్త అక్షం యొక్క స్థానం తప్పుగా ఉంటే, రక్త అక్షాన్ని మనం తప్పు దిశలో అనుసంధానించినట్లయితే. రెండవది, రోగి హైపోవోలేమియాలో ఉంటే లేదా దాని అక్షం మనకు సరైన రక్త ప్రవాహాన్ని ఇవ్వకపోతే, అటువంటి పరిస్థితిలో తక్కువ ధమనుల పీడనాన్ని మనం చూస్తాము. యంత్రంపై సిరల ఒత్తిడి. హిమోడయాలసిస్ సమయంలో రోగి యొక్క సిర రేఖపై సానుకూల ఒత్తిడిని సృష్టిస్తాము. దీని సాధారణ పరిధి 100 నుండి 150 mmHg. దీని హై రేంజ్ 30 mmHg. దాని ప్రాంతాల గురించి తెలుసుకుందాం. కొన్నిసార్లు ఎక్స్ట్రాకార్పోరియల్ సర్క్యూట్లో రక్త గొట్టం తిప్పబడితే లేదా దానిని బిగించినట్లయితే, అటువంటి పరిస్థితిలో మనం ఈ అలారంను చూస్తాము. ఒక్కోసారి డయలైజర్ గడ్డ కట్టినప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో మనం ఈ అలారంను చూస్తాం. లేదా సిరసూదిలో ఆగిపోతే, అటువంటి పరిస్థితిలో మనం అధిక సిరల పీడనాన్ని చూస్తాము. మిషన్పై మనం చూసేలో సిర ప్రెజర్ అలారం గురించి మాట్లాడుకుందాం. రోగి హైపోవోలేమియాలో ఉంటే లేదా రోగి యొక్క రక్త అక్షం సరైన రక్త ప్రవాహాన్ని ఇవ్వకపోతే, అటువంటి పరిస్థితిలో మనం తక్కువ సిరల పీడన అలారంను చూస్తాము. రోగి యొక్క రక్త అక్షం సరైన రక్త ప్రవాహాన్ని ఇవ్వకపోతే, అప్పుడు యంత్రం పీల్చుకుంటుంది. అటువంటి పరిస్థితిలో యంత్రంపై తక్కువ సిరల పీడన అలారంను మనం చూస్తాము. TMP alarm. TMP alarm. Dialyser గడ్డకట్టినా, తక్కువ సమయంలో అదనపు నీటిని తొలగించడానికి ప్రయత్నించినా లేదా రక్తగొట్టం మెలితిప్పినా, బిగుసుకుపోయినా ఇలాంటి పరిస్థితిలో మనం ఈ అలారంను చూస్తాం. లేదా డయలైజర్ పూర్తిగా నిరోధించబడితే లేదా డయలైజర్ పొర ప్రోటీన్తో అధికంగా నిండి ఉంటే. దాని నిర్వహణ గురించి మాట్లాడుకుందాం. ముందుగా మన బ్లడ్ ట్యూబ్ మెలితిప్పిందా లేదా బిగించబడిందా అని చెక్ చేసుకోవాలి. అల్ట్రా ఫిల్టరేషన్ యొక్క అధిక రేటును మనం నిర్వహించాలి.
రెండవది, డయలైజర్ బ్లాక్ చేయబడితే మనం డయలైజర్ను మార్చాల్సి ఉంటుంది. డయలైజర్లో ఏదైనా గడ్డ కట్టినట్లయితే మనం లైన్ను డిస్కనెక్ట్ చేయాలి, దానిని ప్రసరణపై ఉంచాలి, గడ్డకట్టడాన్ని తొలగించాలి మరియు అది ఖచ్చితంగా నిర్ధారించబడిన తరువాత మాత్రమే రోగిని తిరిగి కనెక్ట్ చేయాలి. తక్కువ TMT అలారంలు. రోగి యొక్క అక్షం సరైన రక్త ప్రవాహాన్ని ఇవ్వనప్పుడు లేదా ధమనుల రేఖ మెలితిప్పినప్పుడు లేదా బిగించబడినప్పుడు లేదా డయలైజర్ యొక్క పొర ఏదో ఒక విధంగా చీలిపోయినప్పుడు లేదా డయాలైజర్లో ఎక్కడి నుంచో ద్రవం లీక్ అవుతున్నప్పుడు మనం ఈ అలారంలను చూస్తాము. అటువంటి పరిస్థితులలో యంత్రంపై తక్కువ ట్రాన్స్ఫార్మర్ పీడనాన్ని మనం చూస్తాము. దాని నిర్వహణ గురించి మాట్లాడుకుందాం. అన్నింటికంటే ముందు అక్షం తప్పు స్థితిలో ఉంటే దాని స్థానాన్ని మనం సరిదిద్దుకోవాలి. రెండవది, మనం సిరల ఒత్తిడిని సర్దుబాటు చేయాలి, టీఎంపీని సర్దుబాటు చేయాలి మరియు మేము పైన చర్చించిన సంభావ్య కారణాలను తనిఖీ చేయవచ్చు. Blood leak detector alarm. Dialyser యొక్క పొర ఏదో ఒక విధంగా చీలిపోయినప్పుడు యంత్రంపై ఈ అలారంలను మనం చూస్తాము. డయలైజర్ యొక్క పొర నుండి రక్తం బయటకు వస్తుంది మరియు డయాలసిస్ కంపార్ట్మెంట్లోకి ప్రవేశిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ హెచ్చరికలు కనిపిస్తాయి. కొన్నిసార్లు సెన్సార్లో గాలి ఉన్నప్పుడు లేదా సెన్సార్ మురికిగా ఉన్నప్పుడు అలారం చూపించబడుతుంది. డయాలసిస్ ద్వారా అర మిల్లీలీటర్ రక్తం యంత్రానికి చేరితే అప్పుడు యంత్రం బ్లడ్ లీక్ డిటెక్టర్ అలారం చూపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో యంత్రాన్ని సరిగా క్రిమిసంహారకం చేయలేదో లేదో చెక్ చేసుకోవాలి. అలాంటి పరిస్థితుల్లో అలారం కనిపిస్తుంది. దాని నిర్వహణ గురించి మాట్లాడుకుందాం. డయాలసిస్ నుంచి రక్తం వస్తుంటే డయాలసిస్ను మార్చాలి. రెండవది, మనం హైపోక్లోరైట్తో యంత్రాన్ని సరిగ్గా క్రిమిసంహారక చేయాలి. Air detector alarm. మనం సరైన ప్రైమింగ్ చేయనప్పుడు, గాలి ప్రసరిస్తున్నప్పుడు, బాడీ సెన్సార్లో గాలి బుడగలు వచ్చినప్పుడు, ఈ అలారంలు సృష్టించబడినప్పుడు ఈ అలారంలు యంత్రంపై చూపబడతాయి. లేదా బాడీ సెన్సార్ మురికిగా ఉన్నప్పుడు ఈ అలారంలు ఏర్పడతాయి. దాని నిర్వహణ గురించి మాట్లాడుకుందాం. యంత్రాన్ని రీసర్క్యులేషన్లో ఉంచి గాలిని తొలగించాలి. ఆ తర్వాత మళ్లీ మెషిన్ను కనెక్ట్ చేయాలి. కనెక్టివిటీ అలారం గురించి తెలుసుకుందాం. కనెక్టివిటీ అయాన్ల ప్రభావాన్ని సులభంగా కొలుస్తుంది. గాలి సోడియం, పొటాషియం మరియు కాల్షియంతో సమానంగా ఉంటుంది. దీని సాధారణ పొడవు సెంటీమీటర్కు 13.5 నుండి 14.5 మిల్లీసీమెన్స్ ఉంటుంది. మిషన్లో హై కనెక్టివిటీ అలారంలు, తక్కువ కనెక్టివిటీ అలారంలు కనిపిస్తాయి.
హై కనెక్టివిటీ అలారంల గురించి మాట్లాడుకుందాం. ఆ భాగాన్ని తక్కువ నీటితో కలిపినప్పుడు కనెక్టివిటీ ఎక్కువగా ఉంటుంది. నీటి ప్రవాహం తక్కువగా ఉన్నా, మూసుకుపోయినా, డయాలసిస్ గాఢత రేఖను ఎక్కడైనా తిప్పితే, అటువంటి పరిస్థితిలో యంత్రంపై అధిక కనెక్టివిటీ అలారంలను మనం చూడవచ్చు. తక్కువ కనెక్టివిటీ అలారంలు. తక్కువ ద్రావణంతో అధిక ద్రావకాన్ని కలిపినప్పుడు మనం ఈ అలారంలను చూడగలం. మన డయలేసేట్ డబ్బాలు ఖాళీగా ఉంటే లేదా డయాలసిస్ ఫీడింగ్ లైన్ బ్లాక్ చేయబడితే, అటువంటి పరిస్థితిలో మనం యంత్రంపై తక్కువ కనెక్టివిటీ అలారంలను చూస్తాము. టెంపరేచర్ అలారం గురించి మాట్లాడుకుందాం. టెంపరేచర్ అలారంలో యంత్రంపై రెండు రకాల అలారంలను మనం చూస్తాము: హై టెంపరేచర్ అలారం మరియు లో టెంపరేచర్ అలారం. తక్కువ ఉష్ణోగ్రత అలారం, హై టెంపరేచర్ అలారం. సాధారణ ఉష్ణోగ్రత పరిధి 35 నుండి 38 డిగ్రీల సెల్సియస్. కొన్నిసార్లు మెషిన్ యొక్క హీటింగ్ ఎలిమెంట్స్ కారణంగా చల్లని లేదా వేడి నీరు వస్తుంది లేదా మెషిన్ నిరంతరం పనిచేస్తుంది. ఆ స్థితిలో యంత్రాన్ని వేడి క్రిమిసంహారక మందుపై ఉంచినప్పుడు కూడా అలారం చూపిస్తుంది లేదా ఆ స్థితిలో యంత్రంలోని నీటి ఉష్ణోగ్రత 40 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువగా ఉంటే మనం ఈ అలారంను చూస్తాము. ఒకవేళ మెషిన్ యొక్క టెంపరేచర్ ఎక్కువగా ఉన్నట్లయితే డయాలసిస్ సమయంలో రోగికి ప్రమాదకరంగా ఉంటుంది. అతడు హిమోలిసిస్ వంటి తీవ్రమైన సమస్యలను పొందవచ్చు. తక్కువ ఉష్ణోగ్రత అలారం. ఆ స్థితిలో యంత్రంలోని నీటి ఉష్ణోగ్రత 35 డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువగా ఉంటే మనం చూడవచ్చు. తక్కువ ఉష్ణోగ్రత అలారం. యంత్రంలోని నీటి ఉష్ణోగ్రత 35 డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువగా ఉంటే రోగి అపస్మారక స్థితిలోకి వెళ్లేంత వరకు అది ప్రమాదకరం కాదు. అతడు అపస్మారక స్థితిలో ఉంటే అప్పుడు అల్పోష్ణ స్థితి ప్రమాదం ఉంది మరియు ఆ స్థితిలో రోగికి తీవ్రమైన జలుబు వస్తుంది. దీనిలో చికిత్స తక్కువ ప్రభావవంతంగా ఉంటుంది. నీటి ప్రవాహ అలారం. నీటి సరఫరా పైపు బ్లాక్ చేయబడినప్పుడు లేదా ఫ్లో పంప్ పనిచేయనప్పుడు ఈ అలారం మెషిన్పై కనిపిస్తుంది. ఒకవేళ ఆ స్థితిలో కూడా ఆర్ఓ ట్యాంక్ ఖాళీగా ఉన్నట్లయితే అలారం చూపిస్తుంది లేదా మెషిన్ యొక్క ఇంటర్నల్ వాల్వ్ పనిచేయడం లేదు, అప్పుడు మనం ఈ అలారంను చూస్తాము. Blood pump stop alarm. సిరలు లేదా ధమనుల ప్రెజర్ అలారం యంత్రంపై ఉన్నప్పుడు ఈ అలారం మెషిన్పై చూపుతుంది. ఆ స్థితిలో బ్లడ్ పంప్ ఆటోమేటిక్గా ఆగిపోతుంది. ఆ స్థితిలో కూడా ఏదైనా అలారం ఉంటే బ్లడ్ పంప్ ఆటోమేటిక్గా ఆగిపోతుంది. ఆ స్థితిలో ఎయిర్ డక్ట్ లేదా ఫ్యూయల్ సర్క్యూట్లో ఎయిర్ బుడగలు ఉంటే కూడా బ్లడ్ పంప్ ఆగిపోతుంది మరియు అలారం ఆగిపోతుంది.
ఆ స్థితిలో కూడా వాటర్ పంప్ పనిచేయకపోతే మెషీన్పై ఈ అలారం మనకు కనిపిస్తుంది. Heparin pump alarm. Heparin line మెలితిప్పినప్పుడు లేదా బిగించబడినప్పుడు లేదా హెపారిన్ పంప్లో సరైన సైజు సిరంజిని ఉంచనప్పుడు ఈ అలారం మెషిన్పై చూపుతుంది. ఆ స్థితిలో హెపారిన్ పంపులో సరైన సమయాన్ని మనం సెట్ చేయకపోతే మెషిన్పై కూడా ఈ అలారం కనిపిస్తుంది. CPU alarm. CPU detection లేదా డయాలసిస్ మెమరీ లేదా CPU టెంపరేచర్లో ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఈ అలారం మెషిన్పై చూపుతుంది. ఆ స్థితిలో ఆటోమేటిక్గా ఫ్లూయిడ్ ఆగిపోతుంది మరియు మెషిన్ బైపాస్ అవుతుంది. దాని నిర్వహణ గురించి మాట్లాడుకుందాం. దాని నిర్వహణలో మనం VMEకి సమాచారం అందించాలి. ఈ అలారంలకు అదనంగా మెషిన్లో కొన్ని వార్నింగ్ అలారంలు ఉన్నాయి. ఇవి మెషిన్లో 24 valve switch off year end system వంటి ఏదైనా సాంకేతిక సమస్య ఉందని హెచ్చరిస్తాయి. BLT తేమ హెచ్చరిక, కనెక్ట్ ఏకాగ్రత రేఖ ప్రవాహ హెచ్చరిక, వోల్టేజ్ వైఫల్యం మరియు సన్ కవర్ తెరవబడింది. ఈ అలారంలను మనం చూడవచ్చు. కీలక అంశాలను గుర్తుంచుకోండి. రోగి భద్రత విషయంలో మనం ఎప్పుడూ రాజీపడకూడదు. రోగి యొక్క భద్రత మాకు అత్యంత ముఖ్యమైనది. మెషిన్లోని అన్ని అలారంలు మెషిన్లో ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉందని తెలియజేస్తాయి. దాన్ని మనం ఎప్పుడూ తేలిగ్గా తీసుకోకూడదు. రక్తానికి సంబంధించిన కొన్ని అలారంలు ఆటోమేటిక్గా పంప్ను ఆపి లైన్ను క్లాంప్ చేసి ఎయిర్ డిటెక్టర్లా రోగిని ఐసోలేట్ చేస్తాయి. RTL సిర లేదా TMP. ఈ సమాచారం ఉపయోగకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. బయలుదేరే ముందు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. దీనికి కామెంట్ బాక్స్లో మీరు సమాధానం ఇవ్వగలరు. ఒకవేళ రోగి యొక్క రక్త ప్రాప్యత బాగా లేనట్లయితే ఈ పరిస్థితిలో యంత్రంలో ఏ అలారం చూపబడుతుంది? ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఒకవేళ మీకు ఇంకా ఏవైనా ప్రశ్నలు లేదా సందేహాలు ఉన్నట్లయితే అప్పుడు మీరు సంప్రదించవచ్చు. dcdc clinical విభాగం. ధన్యవాదాలు.